ఇష్టపడే మీ రాంబాబు గారికి, ఇతర పెద్దలకు, ముఖ్యంగా నెక్స్ట్ ఏంటి అనే ఆలోచనతో ఉన్న మీ విద్యార్థిని విద్యార్థులు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుని what next, ఏం చేయాలి అని ఆలోచనలో ఉన్న మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఎవరి దగ్గరైనా మాకేదో రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ప్రజల దగ్గర మాట్లాడటం చాలా ఈజీ, కానీ మీ విద్యార్థుల దగ్గర మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఎందుకంటే మీకు అన్నీ తెలుసు, ఏం చేయాలి అనేది ఆల్రెడీ మీరు ఒక ఐడియాకి వచ్చే ఉంటారు. సో మీకు రకరకాలుగా మేము మాట్లాడేటప్పుడు మాకు తెలుసులేరా అని మనసులో అనుకునే వాళ్ళు, రకరకాల భావాలతో ఉండేవాళ్ళు ఉంటారు. సో అవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ మాట్లాడాలి అంటే కొంచెం కష్టమైన పనే. కానీ మీరు ఇంకా 16, 17 సంవత్సరాల వయసులో ఉన్నారు. మేము మీ స్టేజ్ ఒక 40 సంవత్సరాల క్రితమే దాటి ఉన్నాం కాబట్టి జీవితంలో ఎన్నో ఆటుపోట్లు తిని ఉన్నాం కాబట్టి డెఫినెట్గా కొన్ని ఐడియాస్ మేము ధైర్యంగా షేర్ చేసుకోగలం. ఎందుకంటే ఇంకా మీరు అనుభవం తెచ్చుకోవాలి కాబట్టి ఇవాళ మీకు ఇది ఒకటే ఆప్షన్ కాదు. సరే, చైతన్యలో చదువుకున్నారంటే మీరు అందరూ ఇంజనీర్లు డాక్టర్లు అవ్వాలనే ముందు అనుకుని ఉంటారు. ఇంజనీర్లు డాక్టర్లు అవ్వక్కర్లా, ఇంకా ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇప్పుడంతా క్వాంటమ్ కంప్యూటింగ్ అంటున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, యానిమేషను, బయోటెక్నాలజీ, వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఏదో ఒక్కదానికే రెస్ట్రిక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇది ఇంత మంచి గెట్ టుగెదర్ అరేంజ్ చేసి 100 కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఇస్తున్నారు KLUNIVERSITY. వాళ్ళ దగ్గరే ఎన్నో ఆల్మోస్ట్ 30-40 వెరైటీస్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. మీరు ఏదో ఒక పర్టికులర్ దాంట్లో మీరు కోరుకున్న దాంట్లో అవకాశం రాకపోతే ఏమీ వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఏ సబ్జెక్ట్ అయినా కూడా ఏది చదివినా కూడా మీకు ఆ ఇంట్రెస్ట్ ఉంటే ఏమి చదివినా మీరు అద్భుతంగా రాణించే అవకాశాలు రాబోయే రోజుల్లో చాలా ఎక్కువ ఉన్నాయి. జీవితంలో ఒకసారి ఫెయిల్ అయితే ఎవ్వరూ బాధపడవలసిన అవసరం లేదు. అదొక ఎక్స్పీరియన్స్గా మీరు భావించండి. ఇప్పుడు అందరూ మన అబ్రహాం లింకన్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. సరే, 1850sలో మరి అతని జీవితంలో అతను పోటీ చేసిన ప్రతి ఎలక్షన్లో ఓడిపోయాడు. స్టార్టింగ్లో ఒక కార్పెంటర్గా మొదలుపెట్టి ఆ తర్వాత లా చదివి లాయర్గా కూడా పెద్దగా కేసులు లేవు. 7-8 ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత అతను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయ్యి ఒక గొప్ప నాయకుడిగా ఎదిగాడు. సో అంచేత చిన్న చిన్న అపజయాలు, ఏదో ఒక మీకు అనుకున్న మార్కులు రాలేదనో ఇంకోటనో, తాళం కప్ప తయారు చేసినప్పుడే తాళం కూడా ఉంటుంది. సొల్యూషన్ లేని ప్రాబ్లం లేదు. మీకు కాస్త ఓపిక ఉండాలి, ధైర్యం ఉండాలి, మొండితనం ఉండాలి. మీరు చదివిన ఒక సబ్జెక్టే కాదు, మిగిలిన అన్ని సబ్జెక్టుల మీద ఎస్పెషల్లీ హిస్టరీ అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలియాలి. హిస్టరీ యొక్క ఇంపార్టెన్స్ అనేది మీకు ముందు ముందు రోజుల్లో అర్థమవుతుంది. మీరు ఏ సబ్జెక్ట్ మెడిసిన్ చేయండి, ఇంజనీరింగ్ చేయండి, బయోటెక్నాలజీ చేయండి, బట్ హిస్టరీ మటుకు దయచేసి ఎవరూ మిస్ అవ్వద్దు. ఎందుకంటే హిస్టరీ తెలుసుకుంటే మీకు జీవితం అర్థమవుతుంది. జవహర్లాల్ నెహ్రూ గారిది గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ అనే బుక్ ఉంది. Glimpses of world history, letters from a father to daughter. అవి కేవలం ఉత్తరాల్లా కనపడతాయి కానీ జీవితం మొత్తం అందులో రాసినట్టుగా మనకి స్పష్టం అవుతుంది. అటువంటి బుక్స్ మీరు చదివితే ఇక మీకు జీవితంలో తిరుగుండదు. అసలు మనిషి ఏంటి, మనిషి జీవన ప్రమాణాలు ఏంటి, ఎక్కడి నుంచి మనం ఎక్కడికి వచ్చాం, ఇవాళ మీరున్న ప్రపంచం మాలాంటి వాళ్ళందరూ అంటే మేము 2 జనరేషన్ల ముందున్నాం కాబట్టి పాత తరానికి కొత్త తరానికి మధ్యలో మేమున్నాం. పూర్తిగా కొత్త తరంలో మీరందరూ ఉన్నారు. భవిష్యత్ అంతా మీదే. రాబోయే రోజుల్లో భారతదేశాందే భవిష్యత్తు. భారతదేశంలో ఉన్నంత మంది యంగ్స్టర్స్ 35 సంవత్సరాల లోపు ఏ దేశంలో కూడా లేరు. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళకి అవకాశం రావడం ఖాయం.
మీ భవిష్యత్తు మీదే. మీ భవిష్యత్తు బాగుండాలి అంటే మీలో కావాల్సింది ధైర్యం, మీ మీద మీకు నమ్మకం. ఎందుకంటే అందరికీ ఆపర్చునిటీస్ వస్తాయి. So many opportunities, so many education avenues ఉన్నాయి. మీకు ఇష్టమైంది చదవండి. మీ అమ్మ నాన్న చెప్పారనో లేకపోతే మీ రాంబాబు గారు చెప్పారనో కాదు, మీకు ఇష్టమైంది ఎంచుకోండి, అందులో మీరు రాణించండి. కష్ట నష్టాలు వస్తాయి, ధైర్యంగా ఎదుర్కోండి, ఎప్పుడూ భయపడొద్దు. నేను చెప్పాలనుకున్నది మీకు ధైర్యంగా ఉండండి, భవిష్యత్తు మీదే అన్న భరోసా ఇవ్వాలి అనే ఉద్దేశంతో నాకు చెప్పిన వెంటనే ఇంతమంది విద్యార్థులు ఒకే చోట అసెంబ్ల్ అవుతున్నారు అంటే జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్న వ్యక్తిగా మీ అందరికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకే ఒక్క మాట, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి బంగారం లాంటి అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. కొందరికి వెంటనే వస్తాయి, కొందరికి కొంచెం ఆలస్యం అవుతుంది. ఆలస్యం అయిన వాళ్ళు ధైర్యంగా ఉంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. Nothing more to say. మీకు ఇష్టమైన రంగాన్ని ఎంచుకోండి. రాబోయే రోజుల్లో డెఫినెట్గా వేరే సందర్భాల్లో మనం తప్పకుండా కలుస్తూనే ఉంటాం. ఇక్కడున్న విద్యార్థిని విద్యార్థులందరికీ ఉజ్వలమైన భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు ఉండాలని, మీకు ఆ సెల్ఫ్ డిటర్మినేషన్ ఉండాలని, చిన్న చిన్న కష్టాలకి భయపడొద్దు. ఒక మంచి సినిమా పాట కూడా ఉంది, తగిలే రాళ్లను పునాది రాళ్ళుగా చేసుకొని ఎదగాలని. సో కాబట్టి ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. ఎదురు దెబ్బలు తగలటం సహజం, వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళి మీ జీవితంలో విజయం సాధించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again all the best. నన్ను ఈ చక్కటి కార్యక్రమానికి, ఇన్ని వేల మంది విద్యార్థులున్న ఈ కార్యక్రమానికి అతిథిగా పిలిచినందుకు మరొక్కసారి శ్రీనివాస్ గారికి, KL university chairman నా ప్రియ మిత్రులు సత్యం గారికి, రాంబాబు గారికి, అలాగే మీ చైతన్య కాలేజెస్ శ్రీధరు, వీళ్ళందరూ కూడా మేము రెగ్యులర్గా ఎవ్రీ వీక్ హైదరాబాద్లో కలుస్తూ ఉంటాం. నాకు మంచి స్నేహితులు. మీ అందరినీ ఈ రకంగా కలవగలగటం చాలా సంతోషంగా ఉంది. Once again all the best. Sky is your limit. Thank you.